వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కొంతమంది అధికారులను వాడుకొని ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారనే దానికి మా కాజీపేట గ్రామం మేజర్ పంచాయతీలోని ఉపాధి హామీ పథకం గురించి లో చాలా పెద్ద అవినీతి జరిగింది అనేదానికి మా దగ్గర తగిన సాక్ష్యాధారాలతో మీ ముందుకు వచ్చి చెప్పదలుచుకున్నాను. యాక్చువల్గా మా కాజీపేట మేజర్ పంచాయతీలో 1148 మంది యాక్టివ్ వర్కర్స్ ఉన్నారు ఉపాధి హామీ పథకానికి సంబంధించి. కానీ ఇక్కడ వచ్చేసి ఎంత అవినీతి జరిగిందంటే, ఇప్పుడు మనకు National Rural Employment Guarantee Act అంటే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. మామూలుగా మనందరం అనుకుంటుంటే మా జనరల్గా ఊర్లో ఏమంటామంటే కరువు పని అంటారు. ఈ కరువు పని ప్రభుత్వం, భారతదేశ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, బిలో పావర్టీ లైన్ కింద ఉన్న వాళ్ళకు వాళ్ళ మెరుగైన జీవన ప్రమాణాల కోసము వాళ్ళకు వచ్చేసి ఎండాకాలంలో మినిమం 100 రోజుల ఉపాధి చూపించి వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచడం కోసం భారత ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న అతి ప్రతిష్టాత్మకమైన పథకం ఈ జాతీయ ఉపాధి హామీ పథకం అన్నమాట. ఇలాంటి ఈ ప్రతిష్టాత్మకమైన పథకంలో మా కాజీపేట మండలంలో గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇక్కడుండే నాయకులు పేదల పొట్టకొట్టి ప్రజాధనాన్ని దోచుకునేదానికి మీకు కొన్ని చూపిస్తానమాట, కొన్ని తగిన ఆధారాలు. ఇక్కడ సంబంధించి మా కాజీపేటకు సంబంధించిన ఒక నాయకుల పేర్లు చెప్పుకొని వాళ్ళు వాళ్ళ చోట నాయకులు వాళ్ళ చెంచాలు ఏ విధంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం పరచిందన్న దానికి చెప్తా చూడండి. మా కాజీపేటకు సంబంధించిన జెడ్పీ కోఆప్షన్ మెంబర్ అయినటువంటి అచ్చుకట్ల కరీముల్లా గారికి ప్రముఖ అనుచరుడైనటువంటి మహబూబ్ బాషా, అతన్ని కాజీపేటలో పంపమంటే ఎవరైనా గుర్తుపడతారు. అతను వాళ్ళ భార్య మహబూబ్ చాన్ అని ఆమె, వీళ్ళు ఏ రోజే కానీ ఉపాధి హామీ పనికి పోకోకుండా 100 రోజులు వాళ్ళు పని చేసినట్టు, దానికి సంబంధించిన వాళ్ళకు డబ్బులు ముట్టినట్టు మన దగ్గర వచ్చేసి పక్కా ఆధారాలు ఉన్నాయన్నమాట ఈరోజు మన దగ్గర. తర్వాత మా కాజీపేట మండలానికి మొత్తం సర్వం నేనే అని చెప్పి రాష్ట్ర స్థాయిలో నేను రాష్ట్ర స్థాయి నాయకుడిని అది ఇది అని చెప్పి చాలా పెద్ద నాయకుడు ఒక ఆయన ఉన్నాడు అన్నమాట. ఈయన చెప్తే ఈయన చెప్పు చేతుల్లో ఉండే ఈయన వీర విధేయుడు మా కాజీపేటకు సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్. ఈయన కూర్చో అంటే కూర్చోవాలా, లేయంటే లేయాలా ఈ బుద్ధికి కూడా. ఇటువంటి వీళ్ళు ఇటువంటి ఈ అధికారులు ఈ నాయకులు కలిపి ఏ విధంగా దోచుకున్నారంటే, ఈ ఉపాధి హామీ అనే ఫీల్డ్ అసిస్టెంట్ పేరు ఓబయ్య, ఓబులేస్ అంటారు మామూలుగా. ఇతని వైఫ్ ఆమె వచ్చేసి సుగుణ. ఆమె జాబ్ ఐడి కార్డు వచ్చేసి 90197. ఈమె 100 డేస్ పనిచేసింది. కానీ ఇక్కడే మనకు ఒక మతలబు అన్నమాట. ఈమె ఒక ప్రభుత్వ ఏపీ మోడల్ స్కూల్లో జూనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తుంది అనమాట, గవర్నమెంట్ ఎంప్లాయీ. తర్వాత ఇతనికి ఒక కుమారుడు, కొడుకున్నాడు, అతని పేరు హేమంత్. అతని జాబ్ కార్డ్ ఐడి నెంబర్ వచ్చేసి 10903. ఈ పిల్లోడు, ఇతని వయసు, ఇతను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ 6వ తరగతి చదువుతున్నాడు, అంటే ఒక మైనర్ అన్నమాట. ఇతను కూడా 100 రోజులు పనిచేసినట్టు మనకు మన ఉపాధి హామీ ఆఫీసులో నుంచి మనకు ఏపీఓ గారు ఇచ్చిన లిస్టులో వీళ్ళందరికీ ఇచ్చినట్టు మన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఈ ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళ పాప సాయిశ్రీ, ఈ అమ్మాయి మొన్న జస్ట్ నిన్న 10th అయిపోయింది, ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్లోకి వెళ్తుంది, అంటే 10th అయిపోయినట్టు. ఈ పాప ఐడి వచ్చేసి 10915. ఈ పాప కూడా 100 రోజులు పనిచేసినట్టు మనకు మన దగ్గర ఉన్న ఆధారాల ప్రకారం వీళ్ళు పనిచేసినట్టు మనకు అర్థమవుతుంది అన్నమాట. ఇప్పుడు మామూలుగా ఉపాధి హామీ పనులు అంటే ఒక కుటుంబానికి ఒక జాబ్ కార్డు ఉండాలనేది భారత ప్రభుత్వంలో ఎక్కడైనా ఉండే ఒక రూల్. కానీ ఇక్కడ వచ్చేసి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలతో వీళ్ళకి వచ్చేసి ఒక కుటుంబంలో ఏ విధంగా 3 జాబ్ కార్డులు వచ్చినాయి? మా ఒక కుటుంబానికి 100 రోజులు ఉండాల్సింది 300 రోజులు వీళ్ళు పని చేసినట్టు, ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం పరిచినట్టు మన దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటా పోతే ఎలా ఉందంటే, ఈ మనకు ఉన్నటువంటి మండలంలో 1148 మంది యాక్టివ్ కార్డులలో మనకు దాదాపు 100 మంది పైనే బోగస్ కార్డులు అనమాట. అంటే వీళ్ళు ఏ రోజు పనికి పోయేది ఏం కాదు. ఎవడైతే అయినా వీళ్ళు ఏమంటారు, మన వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరు చెప్తే వాళ్ళ పేరు పెట్టేయడము, వాళ్ళకేం పనులు పోయేది లేదు, ఏమీ లేదు. ఈ విధంగా మనకు ఉపాధి హామీ పథకానికి తూట్లు పరిచి ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మా కాజీపేట మండలంలో పెద్ద అవినీతికి పాల్పడిన దానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. తర్వాత ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ఓబ్లేస్ అనే పిల్లోడు గత మార్చి నెలలో నేను జాబ్కి రిజైన్ చేస్తానని చెప్పి రిజైన్ లెటర్ కూడా ఇచ్చినాడు మన కాజీపేట ఏపీఓ గారికి. ఇప్పుడు మొన్న 10వ తారీఖు వచ్చేసి మళ్ళీ ఆ పిల్లోడు జాయిన్ అయ్యాడు. నేను ఉపాధి హామీ ఏపీఓ అయినటువంటి చంద్రశేఖర్ గారిని పోయి అడిగితే, ఏం సార్ నేను అడిగితే ఆ పిల్లోడు రిజిగ్నేషన్ ఇచ్చానన్నాడు, మళ్ళా జాబ్ ఇదేనాడు, ఎందుకు రిజిగ్నేషన్ ఇచ్చినట్టు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు జాయిన్ అయినట్టు, ఆ రిజిగ్నేషన్ ఇచ్చింటే ఆ లెటర్ అయ్యి ఒకవేళ ఇప్పుడు మళ్ళీ జాయిన్ అయిందంటే దానికి ఏదైనా జాయినింగ్ ఆర్డర్స్ ఉండాలి కదా అని అంటే అయినా అసలు పొంతం లేని సమాధానాలు చెప్తా ఈ అవినీతి అంతకు ఆయన పరాకాష్ఠగా నిలిచింది అనేది మనకి బాగా స్పష్టంగా ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అన్నమాట.
తర్వాత ఇప్పుడు ఈ విధంగా మనం చూసినప్పుడు ఒక వ్యక్తికి ఒక యావరేజ్ మీద 250 రూపాయలు ఒక రోజు కూలి. అంటే 100 రోజులు పనిచేసిందంటే 25,000 రూపాయలు ఒక పర్సన్కి వస్తుంది అన్నమాట, ఒక కార్డుకు. ఇప్పుడు ఇట్లాంటివి అంటే ఒక సంవత్సరానికి 25,000 రూపాయలు అంటే 100 మందికి 25 లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి మనకు ఫ్రాడ్ జరిగిందనే దానికి మన దగ్గర తగిన ఆధారాలు ఉన్నట్టు మొత్తం మనకు. అంటే ఇది నేను చెప్పినది కాదు, ఏపీఓ గారు ఇచ్చినదే. ఇక్కడ చూడండి, employment provided for the year 2023 to 24, ఇది లిస్ట్ అనమాట. ఇది ఏపీఓ గారు ఇచ్చినది అనమాట. ఇప్పుడు మాకు దీంట్లో ఏమొస్తుందంటే, ఇప్పుడు ఎవరైతే ఈ అక్రమాలకు పడిన ఫీల్డ్ అసిస్టెంట్ ఈ పిల్లోని ఒక్కరిదే తప్ప అనడంలే మేము. ఈ పిల్లోని వెనకాల వైఎస్ఆర్సీపీ నాయకులు, తర్వాత అధికారులు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ వచ్చేసి గౌరవ డ్వామా పీడీ గారు, కలెక్టర్ గారు, మా ప్రియతమ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారు వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు మొత్తం ఎంత?